వచ్చాను వచ్చాను సార్, వచ్చాను స్లోగా.
స్వామివారి దర్శనం చేసుకున్నాం. మా హీరో పవన్ కళ్యాణ్ గారి సినిమా ఈ నెల 24వ తారీఖు హరిహర వీరమల్లు రిలీజు ఉంది. దానికోసం నేను స్వామివారిని దర్శనం చేసుకుందామని వచ్చాను. అంతా మంచి జరగాలి, అది పెద్ద హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామివారిని దర్శనం చేసుకున్నా. అట్లానే సెప్టెంబర్ 25వ తారీఖు మా ఓజీ సినిమా కూడా రిలీజ్ ఉంది. అది కూడా పెద్ద హిట్ అవ్వాలని స్వామివారిని దర్శనం చేసుకుంటా వచ్చాను. మంచిగా దర్శనం. అందరికీ నమస్కారం.
హిట్ TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.